Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవాది దేవునికి వందనములు. గడిచిన వారం అంతయు గడిచిపోయింది. మరి నూతన వారంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ దినమంతా ఈ దేవుడు మనకు తోడై ఉండాలి. ఈ వారం అంతా కూడా తోడై ఉండాలని, మరి మన యొక్క పనులన్నింటిలో కూడా దేవుడు మనకు తోడై ఉండి మనల్ని నడిపించాలని దేవుణ్ణి ప్రార్థిస్తాము. మరి దేవుడు ఎంతో అద్భుతకరుడైనటువంటి దేవుడు, ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు మన జీవితంలో అనేకమైన గొప్ప కార్యములను ఆయన చేస్తున్నాడు. అందును బట్టి దేవునికే స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకం కానేరదని లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో వ్రాయబడి ఉంది. ఈ మాటలు దేవుని దూత కన్య అయిన మరియతో చెప్పినటువంటి మాట. అవును, అది ఎంతో నమ్మశక్యం కానటువంటి మాట ప్రభుదూత మరియతో చెప్పాడు. ఏమనంటే, నీవు గర్భవతి అవుతావు, కుమారుణ్ణి కంటావు అని. ఆమెకు అది అస అది సాధ్యమా? అది అసలు అసాధ్యమైనటువంటి విషయం. ఎందుకంటే ఆమె కేవలం కన్య, ఆమె వివాహము ఏర్పాటైంది, ప్రధానమైంది, అంతేకాని ఆమెకు వివాహం పూర్తిగా కాలేదు. మరి అలాంటి స్థితులలో ఆమె ఏ విధంగా గర్భవతి అవుతుంది? ఆ మాటే ఆమె అడిగింది. నాకు అసలు ఇంతవరకు పురుషునితో సంబంధమే లేదు కదా, నేనెలా తల్లినవుతాను అని. అప్పుడు ప్రభు అన్నటువంటి మాట ఏంటంటే, పరిశుద్ధాత్ముడు నిన్ను కమ్ముకుంటాడు, పరిశుద్ధాత్ముని యొక్క శక్తి నిన్ను కమ్ముకుంటుంది, కాబట్టి నీవు ఆ విధంగా గర్భం దాలుస్తావు, పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తాడు, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది అని. ఆ మాట ఆమె నమ్మింది. ఎందుకంటే దేవుడు దేవునికి ఆమె విధేయురాలు. ఆమె ఎప్పుడు కూడా అంటే ఎప్పటి నుంచో ఆమె దేవుని యొక్క బిడ్డగా ఉన్నదేమో. ఆమె దేవుని యందు అధికమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి కన్యక కాబట్టే దేవుడు ఆమెను ఏర్పాటు చేసుకున్నాడు. ఆమె నమ్మింది, విశ్వసించింది. అయితే దేవుని కృప పొందితివి అని చెప్పినప్పుడు ఆ కృప ఇలాంటి కృపనా అని ఆమె చాలా కన్ఫ్యూజ్ అయి ఉండొచ్చు. ఆమె చాలా దిగులు పడి ఉండొచ్చు. ఎందుకంటే గర్భవతి అయింది, కన్యక గర్భవతి అయిందంటే ఎన్ని రకాల నిందలు ఆమె మోయాలి, ఎన్ని రకాలుగా హింసించబడాలి, ఎన్ని రకాలుగా అవమానించబడాలి, ఇవన్నీ ఆమె చేతనవుతాయా ఆ స్థితిలో? ఎందుకంటే ఆల్రెడీ ఆమె ప్రదానం చేయబడింది, తన భర్త నమ్ముతాడా? ఇవన్నీ కూడా ఆలోచనలు చుట్టుముట్టినటువంటి స్థితిలో ఆమె నమ్మింది, విశ్వసించింది, అన్నిటినీ ఎదుర్కోవడానికి సిద్ధపడింది. అందుకే దేవుడు ఆమె కొరకు పనిచేశాడు. ఆయన మరి ఎవరితో, యోసేపుతో, అంటే ఆమె భర్త అయినటువంటి యోసేపుతో కూడా చెప్పాడు. ఏమని? నీ యొక్క భార్యను చేర్చుకోవడానికి నువ్వు ఏమి ఇబ్బంది పడొద్దు, అనుమానించొద్దు, సందేహించొద్దు. ఎందుకంటే ఆమె గర్భం దాల్చినది పరిశుద్ధాత్మ వలన కలిగింది. ఎందుకంటే ఒకసారి జ్ఞాపకం తెచ్చుకో, యెషయా గ్రంథంలో ఎప్పుడో చెప్పబడిన మాట, ఆ మాట ఇప్పుడు నెరవేరుతుంది. ఏ మాట కూడా నిరర్థకం కాదు. అంటే దేవుడు చెప్పినటువంటి ఏ మాట అయినా నిరర్థకం కాదు, అది ఎప్పుడో ఒకసారి నెరవేరుతుంది. ఎప్పుడు అన్నది మనకు తెలియదు. ప్ర కాలములు సమయంలో అన్నీ కూడా దేవుని ఆధీనంలో ఉన్నాయి. ఒకవేళ నీ జీవితంలో దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానమును బట్టి నీవు అసంతృప్తిగా ఉన్నావేమో, ఇంకా నెరవేరలేదని దిగులుతో ఉన్నావేమో, చింతిస్తూ ఉన్నావేమో, విశ్వాసం లేకుంటే దేవునికి ఇష్టలుగా ఉండడం అసాధ్యం. కాబట్టి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనం విశ్వాసులుగా లేము అంటే, విశ్వసించడం లేదు అంటే దేవుణ్ణి దేవునికి అయిష్టులమని ఒకసారి జ్ఞాపకం పెట్టుకొని, మనం అయిష్టులుగా ఉండడానికి మనకి ఇష్టం లేదు కదా, మనము ఇష్టలుగా ఉండాలని కోరుకుందాం. దేవుని చేతి క్రింద దీన మనస్కులమైందాము. మన చింతలన్నీ ఆయన పైన వేద్దాము. ఆయన మన చింతల్ని భరించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన ప్రభు అయిన తండ్రి అయినటువంటి దేవుడు మన యొక్క మన యొక్క చింతలు మోయడా? మోస్తాడు, తప్పకుండా మోస్తాడు. ఆయన ఆ విధంగా మోయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని చెప్పాడు. ఆయన మన భారములన్నీ వహించడానికి సిద్ధంగా ఉన్నాడు. మన సమయము ఇంకా రాలేదేమో, ఆ సమయాన్ని కోసం ఎదురు చూద్దాం. మనకి ఇవ్వబడినటువంటి వాగ్దానం నెరవేర్చబడడానికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయం కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ సమయం కొరకు మనం ఎదురు చూస్తూ ఆయనను ప్రార్థిద్దాం. మరి నిరాశ చెందకుండా, కృంగి కృంగిపోకుండా విశ్వాసంతో ఎదురు చూద్దాం. మరి ఈ దినము ఈ దినం యొక్క ప్రార్థనలు చేసుకుందాం. ఈ దినము ప్రార్థించడానికి నాతో పాటు ఏకీభవించడానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా శుభాభివందనలు. ప్రతి ఒక్కరము కూడా మన వ్యక్తిగత ప్రార్థనలలోనూ మన యొక్క మనకు తెలిసిన వారి వారి కొరకు విజ్ఞాపన ప్రార్థనలు కూడా చేద్దాం. ఈ ప్రార్థనలన్నింటిలో కూడా మీరందరూ కూడా ఏకీభవించి మరి ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వోన్నతుడా, మహోన్నతుడా, సర్వాధికారివి తండ్రి, నీకు వందనములు. అవును ప్రభా, కాలములు సమయంలో నీ ఆధీనంలో ఉన్నాయి తండ్రి. ప్రభా, మేము మమ్మల్ని మేము నీకు అప్పగించుకొని ప్రభా మా చింతలన్నీ నీ పైన వేసి నీ బలిష్టమైన చేతి క్రింద ఎంతో దీన మనస్కులమై ఉండడానికి సహాయం చేయండి. అవును ప్రభా, మేము సంతోషంతో ఆనందంతో మా ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞ అన్నీ కూడా కృతజ్ఞతాస్తుతులతో నీ చేతిలో నీ నీకు సమర్పించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ పెందలకడ మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థన ఆలకించు తండ్రి.
మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, ఈ దినమంతయు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం. మా పనులలో మాకు తోడైండండి. మా మా ఉద్యోగ జీవితంలో తండ్రి మాకు సహాయం చేయండి. మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా. మా ఎదుట ఉన్నటువంటి ఏ ఏ సమస్యలు ఉన్నాయో మాకు తెలియదు ప్రభా. నీవైతే సమస్త మెలిగినటువంటి దేవుడవు. మాకంటే ముందుగా నీవు వెళ్ళి సమస్తాన్ని సరిచేసి మా కొరకు మార్గం సిద్ధపరిచే దేవుడవై ఉన్నావని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి, మా ప్రయాణములలో కూడా మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, మేము మాట్లాడే మాటలు కానీ, తలంపులు కానీ, క్రియలు కానీ సమస్తము నీకు నీకు మహిమకరంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మా పిల్లల్ని అందరినీ ఒక్కళ్ళను జ్ఞాపకం చేసుకో ఒక్కొక్కళ్ళను జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. విద్యార్థులుగా ఉన్నటువంటి మా అందరి పిల్లలను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా, ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆసక్తిగా చదువుకుంటుండగా తండ్రి వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఎవరికైనా జ్ఞానం కొదవగా ఉన్న యెడల వారిని నిన్ను అడిగి పొందుకున్నట్లుగా సహాయం చేయండి ప్రభా. నైనా ఉన్నతమైన స్థాయికి ప్రతి ఒక్కరిని చేర్చండి ప్రభా. ఎవరెవరైతేనైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి మా ప్రభా. తండ్రి, ఎంతో కష్టంతో మరి కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ అర్థం కాలేదని విద్యార్థులు బాధపడుతూ ఉన్నట్లయితే ప్రభా నీ యొక్క జ్ఞానం వారికి అనుగ్రహించి ఆ ప్రతి సబ్జెక్టు కూడా వారికి అర్థమయ్యేలాగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, పరీక్షలకు సిద్ధపడుతున్న సిద్ధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన, మరి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు నిరాశ నిరాశలోకి పోకుండా మరి ప్రభా నిరుత్సాహపడకుండా కృంగుదలకు గురి కాకుండా వాళ్ళను కాపాడండి. వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి ప్రభా. వారి ఎదుట అనేక మార్గములను తెరవండి ప్రభా. త్వర త్వరగా నాయన మరి ప్రభుత్వం నోటిఫికేషన్స్ విడుదల చేసి త్వరగా మంచిగా చక్కగా ఉద్యోగాలు పొందుకొని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, ఎవరెవరైతే తండ్రి మరి నీ సన్నిధిలో అప్పుల విషయమై ఆర్థిక ఇబ్బందుల విషయమై మొరపెట్టుకుంటున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారికి సమస్యలను తీర్చండి. మరి ఇండ్లు అమ్మకానికి పెట్టి ఎదురు చూస్తూ ఉన్నారు తండ్రి ప్రభా. మరి వారికి తండ్రి వారి యొక్క ఇండ్లు త్వరగా అమ్ముడుపోయి వారి యొక్క పరిస్థితులు సరి కావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రశాంతమైనటువంటి జీవితం వారికి దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. వివాహం కొరకు ఎదురు చూస్తూ ఎంతమంది నాయన ఎదురు చూస్తున్నారో ప్రభా, బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా చక్కటి వివాహ సంబంధం కుదుర్చమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. నీవు వాగ్దానం ఇచ్చావు తండ్రి, ప్రతి ఒక్కరూ నాయన తప్పకుండా మరి పిల్లలు కనాలనే ప్రణాళిక నీకున్నది కనుక ప్రభా నీవు ప్రతి ఒక్కరిని దర్శించమని వేడుకొంచున్నాం తండ్రి. నిన్ను ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దర్శించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎవరెవరైతేనైనా కుటుంబాలలో ఐక్యత లేక విభేదాలతో మనస్తాపాలతో బ్రతుకుతూ చాలా వేదనతో ఉంటున్నారు, అలాంటి వారిని మీద కరుణించండి. వారికి సహాయం చేసి నాయన ఆ కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా మా తండ్రి, సమస్తమును నీవు చేయగలిగిన శక్తిమంతుడు నాయన. కుటుంబాలపై దాడి చేస్తున్న సాతాను శక్తులను యేసునామంలో లయం చేస్తున్నాము. మా ప్రభా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా ప్రభా, ఇశ్రాయేల్ దేశంలో జ్ఞాపకం చేసుకోనండి నాయన. అక్కడున్న పరిస్థితులను తండ్రి మీ కంట్రోల్లోకి తీసుకొని మనం వేడుకొంచున్నాము. మా తండ్రి నాయన, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా ప్రపంచమంతటా ఎక్కడెక్కడైతే యుద్ధ వాతావరణం ఉన్నదో అక్కడంతా కూడా మీ యొక్క కృప కుమ్మరించమని వేడుకొంచున్నాం. నీ యొక్క శాంతిని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభానైనా మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, లేవలేని స్థితిలో ఉంటున్నారు ప్రభా, ఐసీయూలో ఉంటున్నారు. మా ప్రభా లాంటి వాళ్ళందరినీ లేవనెత్తండి. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా, సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి సహాయం చేయండి. కీమోథెరపీలు, డయాలసిస్లు తండ్రి, ఇంకా అనేకమైనటువంటి టెస్టుల కొరకు నాయన సిద్ధపడుతున్నటువంటి పేషెంట్లను మీరు దీవించి ప్రభా వారికి అందరికీ నాయన మీ యొక్క శక్తిని బలం అనుగ్రహించండి. ముఖ్యంగా నాయన ఏ టెస్టుల కొరకు వెళ్తున్నారో ఆ టెస్టులన్నీ కూడా నాయన నార్మల్ రిపోర్ట్ వచ్చినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. కుటుంబ సభ్యులందరినీ మీరు ఆదరించండి తండ్రి. ప్రభా వారికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, మరి భయంకరమైన వేదన వేదనాభరితమైనటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు తండ్రి, వాళ్ళను మీరు వారికి ఉపశమనం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి యాక్సిడెంట్లు అయ్యి కోలుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి ప్రభా. వారికి ఉన్నటువంటి పరిస్థితిని అంతటిని కూడా చక్కబరచమని వేడుకుంటున్నాము. మా దేవా, మా ప్రభా, మరి తండ్రి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి చక్కటి ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో సమస్యలన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శ్రమలు అనుభవిస్తున్న వారిని, వితంతువులను, దిక్కులేని వారిని, అనాథలను తండ్రి, వృద్ధులను ప్రభా మీరు దీవించండి. వృద్ధాశ్రమాలను మీరు దీవించండి. అనాథ శరణాలయాలను మీరు దీవించండి తండ్రి. అక్కడ ఉన్నటువంటి బిడ్డలను, అక్కడ ఉన్నటువంటి వృద్ధులను మీరు కా కాపాడమని ప్రభా ప్రతి ఒక్కరు కూడా నేను సంతోషంతో, సమాధానంతో, ఆదరణతో జీవించగలిగే కృపను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకోవాలని నీ యొక్క ప్రణాళిక. ఏ ఒక్కరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు ప్రభా. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు లోకానికి వచ్చారు. ఎవరి హృదయాలు అయితే కఠినంగా ఉన్నాయో, రాతి వలె ఉన్నాయో ప్రభా, ఆ రాతి వంటి హృదయాలను బాగు చేయండి. ఆ ప్రభా వారి హృదయాలను బాగు చేసిన వారిని బిడ్డలుగా మారడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా పాస్టర్లు ఎవరెవరైతే ఉన్నారో నాయన, సేవకులు పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరు చేస్తున్నటువంటి సేవను మీరు అద్భుతంగా ఆశీర్వదించి నాయన ఫలభరితంగా చేయమని వేడుకొంచున్నాం. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి ప్రభా. ఏ ఒక్కరు కూడా నాయన ప్రభా సమస్యలతో బాధపడకుండా వాళ్ళని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినం ఎవరెవరైతే బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నారో వారందరికీ నాయన మీ కాపుదల భద్రత అనుగ్రహించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు ఆలకించి జవాబులు మాకు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.